రోడ్లు, రాష్ట్ర రహదారులకు టోల్ విధించే ఆలోచన లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ మేరకు శాసనసభలో ఆయన మాట్లాడారు. కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన నలభై శాతం కూడా ప్రభుత్వమే చెల్లిస్తున్నదని చెప్పారు. వారికి ఆరు నెలలు లేదా మూడు నెలలకు చెల్లిస్తామన్నారు. ప్రతి గ్రామం నుంచి మండలానికి డబుల్ రోడ్లు వేయిస్తామని తెలిపారు. భారాస హయాంలో సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ కే రోడ్డు వేశారని చెప్పారు.
ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్స్కు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించి సిక్స్టీ పర్సెంట్ ప్రైవేట్ ఫైనాన్స్ మన గవర్నమెంట్ షూరిటీ ఇచ్చి ఫైనాన్స్ ద్వారా బ్యాంకర్స్ ద్వారా లోన్ తీసుకొని కంప్లీట్ చేయాలని మాట్లాడు. మీరు సిక్స్టీ పర్సెంట్ కాంట్రాక్టర్ అన్నారు, అది తప్పది. పంచాయతీరాజ్ కూడా అదేవిధంగా పన్నెండు వేల కిలోమీటర్లు, మాది ఒక పన్నెండు వేల కిలోమీటర్లు, every year four thousand kilometres లెక్క కంప్లీట్ చేయాలని ఏప్రిల్ సెకండ్ వీక్లో టెండర్స్ ప్రాసెస్ స్టార్ట్ చేసి మే జూన్ వరకు వర్క్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అధ్యక్ష, ఇవన్నీ ఎందుకంటే పది సంవత్సరాలు ఒక్క గుంట పూడలే, ఒక్క రోడేలే, ఒక్క కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. వీళ్ళు ఏమైనా ఇలా దోపిడీగా రోడ్ అధ్యక్ష ఒకటే చెప్పదలుచుకున్నాను మన అంటే నేను ఆరోగ్య మినిస్టర్గా నేషనల్ హైవే వ్యవహారంతో మన ప్రపంచంలోనే యాక్సిడెంట్లలో భారతదేశంలో ఎక్కువ మంది యాక్సిడెంట్ జరుగుతున్నాయి. భారత ఇండియా మళ్ళీ భారతదేశంలో ఈ తెలుగు రాష్ట్రాలలోనే ఎక్కువ యాక్సిడెంట్లలో మరణ మరణించడం, హ్యాండిక్యాప్ అవ్వడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఐదేళ్లలో రోడ్ల గురించి మర్చిపోయే అధ్యక్ష, ఎక్కడ ఎక్కడైనా పోదా. ఇప్పుడు కూడా ఇప్పుడు మేము మొన్న ఐదు వందల కోట్లు మా ఫైనాన్స్ మినిస్టర్ గారు ఎమర్జెన్సీ రిపేర్స్ కింద రిలీజ్ చేసిండు. అది అప్పుడే టెండర్ మినిస్టర్ గారు క్లారిఫై చేస్తున్నాం. Forty percent from contractor side, sixty percent from financial institution.
అధ్యక్ష, నేను భట్టి గారిని ఏమడుగుతున్నా అంటే ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్ట్.
చేసే మాటలు ప్రజలని మిస్గైడ్ చేయొద్దు. ఇప్పుడు అడిగే ప్రశ్న మీరు టోల్ అనేది ప్రసక్తే లేదు.